ఏబీవీపీ రాష్ట్ర కార్యదర్శి ప్రొఫెసర్ జయశంకర్ అగ్రికల్చర్ తెలంగాణ స్టేట్ యూనివర్సిటీలోని హార్టికల్చర్ మరియు అగ్రికల్చర్ కి సంబంధించిన వంద ఎకరాల ల్యాండ్ ను హైకోర్టు యొక్క నూతన భవనానికి కేటాయించాలని ఫిఫ్టీ ఫైవ్ జీవోని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇక్కడ అనేక నూతన వంగడాలను సృష్టించేటటువంటి అనేక రీసెర్చ్లు జరుగుతున్నటువంటి ప్లేసు. గత ముప్పై సంవత్సరాలుగా అనేక ప్లాంట్స్ మరియు బర్డ్స్, యానిమల్స్ కూడా ఇక్కడ ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఉండి పరిశోధనలకు ఎంతో అవసరమైనటువంటి ముఖ్యమైనటువంటి ప్లాంట్స్ ఎన్నో ఇక్కడ ఉన్నాయి. ఇటువంటి ప్లాంట్స్ ని తీసివేయడం, ఇట్లాంటి ల్యాండ్ ని హైకోర్టు కేటాయించడం అనేది సరైన నిర్ణయం కాదు. వెంటనే ప్రభుత్వం ఈ యొక్క జీవోని వెనుకకు తీసుకోవాలి. ఈ యొక్క యూనివర్సిటీల ల్యాండ్స్ కి ఇక్కడే కాదు ఎక్కడ చూసినా కూడా యూనివర్సిటీ ల్యాండ్లని తీసుకోవడం జరుగుతుంది. కాకతీయలో కావచ్చు, ఉస్మానియా కావచ్చు, శాతవాహన యూనివర్సిటీ, ఎక్కడ చూసినా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా యూనివర్సిటీల యొక్క ల్యాండ్ పైన పడడం అనేది ఏ విధంగా మీకు సమంజసం అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉంది. భావితరాలు భవిష్యత్తులోని మాట్లాడే రాజకీయ నాయకులకి ఇప్పుడు రానున్న తరంలో ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ ముందు తరాల విద్యార్థులకు ఉపయోగపడే ల్యాండ్, భవిష్యత్తు తరాలకు ఉపయోగపడేటటువంటి ల్యాండ్ గురించి మాత్రం ఎందుకు ఆలోచించట్లేదు? ముఖ్యంగా ఈ యొక్క న్యాయమూర్తులను కూడా ప్రశ్నించదలుచుకున్నాం. విద్యార్థులకు గాని విద్యా సంస్థలకు గాని ఏదైనా అన్యాయం జరిగితే వచ్చి కోర్టులో చెప్పుకుంటాం, కానీ కోర్టులే వచ్చి ఇక్కడ యూనివర్సిటీ ల్యాండ్స్ తీసుకొని మేము ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తామంటే ఒక విద్యార్థులు యూనివర్సిటీ యాజమాన్యం కావచ్చు ఎవరికి చెప్పుకోవాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ప్రశ్నిస్తా ఉంది. ఇకనైనా దీనిపైన ఆలోచించి ఈ యొక్క జీవోని వెనుకకు తీసుకోవాలని యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని మరియు న్యాయ న్యాయమూర్తులను కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోరుతుంది.